ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పిల్లలకి జామ్ నంచుకుని తినటం అంటే, లేకపోతే జామ్ పూసుకుని అన్నిటికీ తినటం అంటే బాగా ఇష్టం. ఎందుకంటే అది మంచి తీపిగా మంచి రుచిగా అనిపిస్తుంది. అలాంటి వాటికి అలవాటు పడిన తర్వాత ఇంకెప్పటికీ దాన్ని కొనసాగించాలనిపిస్తూ ఉంటుంది. అందుకని పిల్లలకి ఇష్టంగా తింటున్నారంటే పేరెంట్స్ సంతోషిస్తారు. కానీ అందులో ఏముంది, తీపే కదా, ఫ్రూట్ జామ్ అంటే అందులో ఫ్రూటే కదా ఉంది, ఫ్రూట్ జామ్ ఎందుకు చెడు చేస్తుంది అనుకుంటున్నారు పేరెంట్స్ కూడా. మరి ఫ్రూట్ జాములో అసలు ఫ్రూట్స్ ఫ్రూట్లో ఉండే పోషకాలు ఏమైనా ఉంటాయా అంటే, నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉంటుందో ఫ్రూట్ జాముల్లో ఫ్రూట్స్ అంతే ఉంటుంది. ఆ ఫ్రూట్స్లో ఉండే పోషకాలు కూడా నేతి బీరకాయలో నెయ్యి ఉన్నంత మాత్రమే ఉంటాయి. కాబట్టి ఫ్రూట్ జాముల పేరుతో మనం మన పిల్లల ఆరోగ్యానికి హాని కలిగించే విధముగా తెలుసో తెలియకో చాలా పొరపాటు చేస్తున్నట్టు అనిపిస్తుంది. అందుకని కాబట్టి ఫ్రూట్ జాములు అటు పిల్లలు వాడినా పెద్దలు వాడినా దానివల్ల అసలు ఏమి జరుగుతుంది, ఎందుకు అలాంటి వాటికి దూరంగా ఉంచుకుంటే మంచిది. మరి మన పద్ధతిలో హెల్దీ వేలో జాములు ఏమైనా ఇంట్లో చేసుకుంటే ఏమైనా లాభాలు లేకుండా నష్టాలు, మన పద్ధతిలో హెల్దీ వేలో ఏమైనా జాములు చేసుకుంటే దానివల్ల లాభాలు ఎట్లా ఉంటాయి, ఈ విషయాల గురించి కొంత అవగాహన. ఫ్రూట్ జాములో ఫ్రూట్ పర్సంటేజ్ మూడొంతులు ఉంటుంది అనుకుంటున్నారా? అట్లా అనుకుంటే మీరు పొరపాటు పడినట్లే. ఫ్రూట్ జాముల్లో fruit percentage eight to ten percent fruit percentage ఉంటుంది. అంటే వంద గ్రాముల ఫ్రూట్ జాము తీసుకుంటే ఎనిమిది నుంచి పది శాతమే, అంటే రూపాయిలో పది పైసలు వంతు ఫ్రూట్ ఉండేది. ఫ్రూట్ జాముల్లో ఫ్రూట్ ఫ్లేవర్ కోసం వాడే ఈ పది పర్సెంట్ ఫ్రూట్, ఆ ఫ్రూట్ జాము నిలవ ఉండటానికి వాడే సోడియం బైసల్ఫైట్ అనే ఆ కెమికల్ ప్రిజర్వేటివ్ లాగా నిలవ ఉండటానికి ఉపయోగపడుతుంది జామ్. దానికోసం కలిపిన సోడియం బైసల్ఫైట్ ఏం చేస్తుందంటే ఈ ఫ్రూట్స్లో మిగిలే కొద్దిపాటి పోషకాలను కూడా ఆక్సిడైజ్ చేసి ఆ పోషకాలు నాశనం అయ్యేటట్టు చేసేస్తుంది సోడియం బైసల్ఫైట్. మరి ఫ్రూట్ జాముగా అవ్వాలంటే ఎంతసేపు మరిగించాలండి? హై హీట్కి గురి చేస్తాం, ఎక్కువసేపు ఉడికిస్తాం. ఆ ఉడికించేసరికి వేడికి ఫ్రూట్లో ఉండే పోషకాలన్నీ ఏమవుతాయి, అసలు మూడొంతులు పైగా పోతాయి. అవి ఒకంతు అన్న మిగిలిన ఈ సోడియం బైసల్ఫైట్ నిలవ ఉండటం కోసం జాము కోసం మనం కలిపిన దానివల్ల ఆక్సిడైజ్ అయ్యి చెడిపోతున్నదట. కాబట్టి జాముల పైన ఫ్రూట్ జామ్ అని రాసినప్పుడు ఆ ఫ్రూట్ పేరే తప్ప మనకి పోషకాలు ఉండవు, దానివల్ల లాభం అసలు ఉండదు. దాని ఫ్లేవర్ కొద్దిగా వస్తుంది, ఆ వాసన కొద్దిగా తెలుస్తుంది తప్ప ఇంక ఏమీ అందులో లాభాలైతే ఉండవు. అందుకని ఫ్రూట్ జాములో ఫ్రూట్స్ అందులో పోషకాలు ఉంటున్నాయని భావిస్తే అది పొరపాటు అంటానికి రీజన్ ఇది. ఇక రెండవ నష్టం, మరి పది పర్సెంటే ఫ్రూట్ జాముల్లో ఫ్రూట్ ఉంటే మిగతా పర్సంటేజ్ ఏముంటాయని ఆలోచిస్తే సెవెంటీ పర్సెంట్ షుగర్ ఉంటుంది. ఫ్రూట్ జాములు మొత్తం మూడొంతులు షుగరే. ఇక మరి అంత షుగర్ ఎక్కువ వాడినందువల్ల, అంటే వంద గ్రాముల జాములో డెబ్భై గ్రాములు పంచదారే, అది గుర్తుపెట్టుకోండి. మనం ఇంత జాము వాడామంటే అందులో సెవెంటీ పర్సెంట్ పంచదార వెళ్ళినట్లు లెక్క మనకి. ఈ పంచదార వల్ల, ఇందులో వాడిన కెమికల్స్ ఎఫెక్ట్ వల్ల ఈ ఫ్రూట్ జామ్ యొక్క పీహెచ్ ఎంతో తెలుసండి, two point five to three point five మధ్యలో ఉంటుంది. అంత హైలీ ఎసిడిక్ అనమాట ఇది. ఈ ఫ్రూట్ జాములన్నీ ఎసిడిక్ నేచర్, అంటే ఆమ్ల స్వభావం బాగా ఎక్కువ ఇందులో. అందుకని ఈ ఫ్రూట్ జాములు తిన్న తర్వాత దంతాల ఎనామిల్ ఇరిటేట్ అయ్యి డ్యామేజ్ అవటానికి, అంటే ఎసిడిక్ ఫుడ్స్కి దంతాల ఎనామిల్ డ్యామేజ్ అవుతుంది. అగ్నిలో ఎన్ని రోజులు మీరు మరిగించినా దేవినా దంతం పాడవదు, మట్టిలో సంవత్సరాల తర్వాత పాతేసినా దంతం కరగదు. కానీ యాసిడ్ ఫుడ్స్కి ఎనామిల్ పోతుంది. నోట్లో ఉండే చెడ్డ సూక్ష్మజీవులు బాగా పెరిగిపోవటానికి, అందుకని బ్యాడ్ బ్యాక్టీరియాలు బాగా ఎక్కువ అవటానికి నోట్లో, మళ్ళీ పళ్ళు సందుల్లో ఇన్ఫెక్షన్స్ రావటానికి, చిగుళ్ళు కదిలిపోవటానికి కూడా పిల్లలకి ఎక్కువ ఈ దంతాల సంబంధమైన సమస్యలు రావటానికి, త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ రావటానికి కూడా ఈ ఫ్రూట్ జామ్లో వాడే కెమికల్స్ మరియు పంచదార ప్రధాన కారణం అని చెప్పొచ్చు. ఇక ఫ్రూట్ జామ్ తిన్న తర్వాత పొట్టలోకి వెళితే ఇంత యాసిడిక్ ఫుడ్, కెమికల్స్తో వేసిన యాసిడిక్ ఫుడ్ వల్ల ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతాయి. అందుకని ఇమ్యూనిటీ ప్రేగుల్లో తగ్గిపోవటానికి, దీనివల్ల ప్రేగుల్లో హ్యాపీ హార్మోన్స్ మనకు తయారవుతుంటాయి, సెరటోనిన్, డోపమిన్, వాటి ఉత్పత్తి తగ్గిపోతుంది గుడ్ బ్యాక్టీరియాలు తగ్గటం వల్ల. అందుకని ఈ నష్టం కూడా వస్తుంది. ఇక నాలుగవ నష్టం తీసుకుంటే ఈ ఫ్రూట్ జాముల్లో అజోరుబిన్ అనే కెమికల్ కాంపౌండ్ కలుపుతారు. ఇది హిస్టమిన్స్ని ఎక్కువగా పెంచుతుంది అనమాట. అందుకని పిల్లలకి అలర్జిక్ రియాక్షన్స్ బాగా ఎక్కువ రావటానికి, డెవలప్ అవటానికి ఈ కెమికల్ కాంపౌండ్ కారణం అనమాట. అంటే ఏమి లేదు, ఇలాంటి కెమికల్ వల్ల ఏమవుతుందంటే బ్లడ్లో హిస్టమిన్ రిలీజ్, అలర్జీ ప్రేరక పదార్థాలు ప్రొడక్షన్ బాగా ఎక్కువైపోతుంది. అందుకని అలర్జిక్ రియాక్షన్స్ లంగ్స్లోను, ఈ సైనస్ సందుల్లోనూ తుమ్ములు, ముక్కు కారటాలు, శ్లేష్మాలు ఎక్కువ తయారవటానికి కారణం ఇవి. అందుకని పిల్లలు జామ్ ఎక్కువ తింటే జలుబు, దగ్గులు బాగా ఎక్కువ తరచూ ఎందుకు వస్తాయంటే ఇలాంటి వాటి కారణం అని చెప్పొచ్చు అనమాట. ఇక ఐదవ నష్టం తీసుకుంటే పిల్లలకి జాము రూపంలో మరింత పంచదార వెళుతున్నది కదా, ఒక గ్రాము పంచదార నాలుగు క్యాలరీల శక్తి అండి. మరి వాడికి యాభై గ్రాముల పంచదారన్నా ఇంత జాము తిన్నప్పుడు వెళ్ళిపోతుంది కదా, మరి అంత పంచదార వెళ్ళింది రెండు వందల క్యాలరీలు. అందుకని వీళ్ళకి అంత చక్కెర ఒక్కసారి బ్లడ్లోకి వెళితే ప్యాంక్రియాస్ మీద ఓవర్లోడ్ అయిపోతుంది. అందుకని రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రించలేని స్థితి వచ్చేస్తుంది. అందుకని అంత చక్కెరని రెగ్యులేట్ చేయడం కోసం దీని నుంచి కొవ్వు తయారవటం కానీ, దీని నుంచి కొలెస్ట్రాల్ తయారీ కానీ లివర్ మార్చేస్తుంది అనమాట ఈ చక్కెరని. అందుకని పిల్లలకి ఏజ్ రాకుండానే చెడ్డ కొలెస్ట్రాల్ పెరగటానికి, ఒబిసిటీ రావటానికి, షుగర్ రావటానికి ఇవి ఎక్కువ కారణాలు అన్నమాట. కాబట్టి ఇలాంటి పంచదారతోనూ కెమికల్స్ తీసేసే జాములకు బదులుగా మన ఇంట్లోనే ఫ్రూట్ జాముల్ని తేనె వేసి చేసి పెట్టుకోండి పిల్లలకి, అసలు నష్టం ఉండదు. కాదంటే ఎండు ఖర్జూరం పొడి వేసి ఫ్రూట్ జాములు చేసుకోండి, ఇంట్లో నిలవ ఉంటాయి. దీనివల్ల ఏమవుతుంది, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, వాడుకోండి ఫ్రెష్గా. పది రోజులకు ఒకసారి చేసుకున్న పదిహేను రోజులకు సరిపోతుంది. అంటే మనం చేసినప్పుడు ఎక్కువ వేడికి గురి చేయం కాబట్టి preservatives, colours, chemicals, sodium bisulphate అటు ఏం కలపం కదా. అందుకని మనకి నష్టం రాకుండా పిల్లలకి మంచి జాములు పెట్టినట్టు కూడా అవుతుందన్నమాట. కాబట్టి పేరెంట్స్ పిల్లల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే వాళ్ళకి ఇట్లాంటివి పెట్టకుండా మార్పు చేసుకుని మంచి పద్ధతిలో చేసి పెడితే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.